ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మేడ్చల్లో మరొక ఘోర ప్రమాదం అయితే చోటు చేసుకుందనమాట. లారీ ఢీకొని ముగ్గురు అయితే చనిపోయారు. ఇప్పుడే మనకి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో మీరు చూసుకున్నట్లయితే మనకి హైదరాబాద్ సమీపంలోని మేడ్చల్ చెక్ పోస్ట్ వద్ద మధ్యాహ్నం ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. అతివేగంగా దూసుకొచ్చిన లారీ ముగ్గురిని బలిగొంది. ద్విచక్ర వాహనంపై ఓ వ్యక్తి తన భార్య కుమార్తెను తీసుకువెళ్తూ ఉండగా అదుపు తప్పి లారీ వేగంగా వచ్చి ఢీకొంది. ఈ ప్రమాదంలో ముగ్గురు కూడా అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ఘటన తర్వాత లారీ డ్రైవర్ అక్కడి నుంచి పరారయ్యాడు. ఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు మృతుల వివరాలను అయితే సేకరించడం అయితే జరిగిందనమాట. వాస్తవంగా చూసుకున్నట్లయితే లారీ డ్రైవర్దే తప్పు అని చెప్పేసి అయితే తెలుస్తుంది. అయితే డ్రైవర్ అయితే అక్కడి నుంచి అయితే పారిపోవడం అయితే జరిగింది. మొత్తం మీద నిండు ప్రాణాలు, ముగ్గురు నిండు ప్రాణాలను అయితే బలిగొనడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడే మనకి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.